అందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియోలో మనం ఒకటో తారీఖు జరిగిన, అంటే ఆదివారం జరిగిన కానిస్టేబుల్ ఎగ్జామ్ యొక్క కట్ ఆఫ్ గురించి తీ- చూద్దాము. సో ఇది ఒక వన్ డే లేట్గా చేయడానికి గల కారణం ఏంటంటే, మనకి కీ చూసుకొని నెగటివ్స్ అనేది మనం అనుకుంటామండి. ఎందుకంటే అన్నీ రైటే అనుకుంటాం. మనకు one thirty one thirty five five one thirty five one forty రేంజ్లో వస్తుంది అనుకుంటాం. కీ చూసిన తర్వాత దాదాపు టెన్ టు ట్వంటీ మార్క్స్ అనేది కామన్గా పోతూనే ఉంటాయి. సో నెగిటివ్ లేకపోవడం ఇది ఒక బెనిఫిట్ అనమాట. సో ఈవెన్ how ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము కట్ ఆఫ్ అనేది ఏ రేంజ్లో ఉంటుందో అనేది కేటగిరీ వైజ్గా అండ్ డిస్ట్రిక్ట్ అనేది గురించి మాట్లాడదాము. సో మనం ఒక రీసెంట్గా ఒక మామూలుగా నిన్న జరిగిన ఎగ్జామ్ గురించి ఒక టెలిగ్రామ్ ఛానల్ వాళ్ళు కండక్ట్ చేసిన కట్ ఆఫ్లు అండ్ రివ్యూ చూడడానికి చేసిన స్కోర్ గురించి ఇందులో చూద్దాం ఈ వీడియోలో. సో ఇక్కడ దాదాపుగా ట్వెల్వ్ హండ్రెడ్ పీపుల్స్ అనేది, దాదాపు eleven hundred forty three people అనేది ఆ, మామూలుగా మార్క్ చేశారు, పోల్ చేశారు. అందులో ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది, ఇది నిజమా కాదా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇందులో ఒక ఎయిటీన్ పర్సెంట్ అంటే దాదాపుగా నూట యాభై మంది దాకా మనకి మాకు నూట యాభై ప్లస్ మార్క్స్ వచ్చాయి అని చెప్పేసి మార్క్ చేశారు. అండ్ రిమైనింగ్ ఒక ఒక hundred mem hundred members hundred members one forty నుంచి వన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుందని చెప్పేసి మార్క్ చేశారు. అండ్ సిక్స్టీన్ పర్సెంట్ అంటే ఒక one one forty percent around ఒక వన్ థర్టీ లోపు వస్తుందని చెప్పి చెప్పి పోస్ట్ చేశారు. సో ఇక్కడ నేను నా స్కోర్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ లోపు ఉండొచ్చు అనేది పోస్ట్ చేశాను. So thirteen percent below one ten one hundred ten నుంచి one twenty and twenty one percent below one ten marks వస్తాయని అనేసి ఇక్కడ మార్క్ చేశారు. మనం ఈ వీడియోలో చూస్తే దాదాపుగా టోటల్ ఒక thirty eight thousand people qualify అయితే ఎగ్జామ్కి thirty eight thousand people. So around ఒక పోస్ట్కి say six percent six percent qualify అయితే, సో అందులో మనం ఇక్కడ దాదాపుగా రఫ్లీ three three percent or four percent people మనకి మార్క్స్ చేశారు. స్కోరు యావరేజ్గా చూస్తే మనం ఏ రేంజ్లో ఉంటుందని డిస్కస్ చేస్తే, ఇక్కడ నా అంచనా ప్రకారం అండ్ ఈ మార్క్స్ ఒక ఇది నిజమా కాదని పక్కన పెట్టినా, నా అంచనా ప్రకారం అండ్ పేపర్ చూశాను కాబట్టి పేపర్ మోడరేట్ మోడరేట్ నుంచి ఈజీ లెవెల్లో ఉందండి. సో కొన్ని మనం మ్యాథ్స్ చేయగలిగే క్వశ్చన్స్ అండ్ ఈవెన్ హిస్టరీ చూస్తే హిస్టరీ బాగా అంటే మరీ డీప్గా వెళ్ళలేదు, and even single answer bit questions కాకుండా ఒక మీడియం సైజ్, ఒక ఫార్టీ పర్సెంట్ మీడియం సైజ్ అనేది ఇచ్చేశారు. సో ఆన్సర్ చేయగలిగే questions group two group one prepare అయ్యే వాళ్ళు, ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ క్వశ్చన్స్ చేస్తారు. అండ్ నా ఎక్స్పెక్టేషన్స్ అనేది కట్ ఆఫ్లో చూస్తే ఏ రేంజ్లో, ఇది డిస్ట్రిక్ట్స్ వేరియేషన్ ఉండొచ్చు, డిస్ట్రిక్ట్స్లో పోస్ట్ని బట్టి ఇది ఒక five five percent five marks అనేది చేంజెస్ రావచ్చండి. సో ఓసీ జనరల్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ వస్తే మనకి డిస్ట్రిక్ట్లో ఏదైనా ఎక్కువ పోస్ట్ ఉన్న డిస్ట్రిక్ట్స్ దాంట్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తే ఓసీకి పక్కా పోస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈడబ్ల్యూఎస్కి వన్ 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 ఫైవ్ లోపు, one five plus or minus ఒక ఫైవ్ మార్క్స్. సో ఎవరికైతే ఇది వన్ ట్వంటీ ప్లస్ దాటుతుందో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పోస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ బీసీ ఏబీసీడీ ఉన్నాయి కదండి, ఇవి చేంజెస్ కొంచెం అవుతూనే ఉన్నాయి. సో వన్ ట్వంటీ రేంజ్లో మనం పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఎస్సీ వన్ సెవెంటీ నుంచి వన్ థర్టీ లోపు వస్తుంది అనుకుంటే కీ చూసిన తర్వాత, ఫైనల్ కీ చూసిన తర్వాత, so one or two questions ఎలాగో డిలీట్ చేస్తారు, నెగిటివ్స్ కామన్గా ఉంటాయి. సో మనం అనుకుంటామండి ఇంగ్లీష్ అన్నీ రైటే పెట్టామనుకుంటాం, కానీ ఇంగ్లీష్ మనకి తెలియకుండా చాలా తప్పులు పోతాయి. అండ్ హిస్టరీ ఓకే మీడియంగా ఇచ్చారు. And even physics and chemistry చూస్తే, జనరల్ సైన్స్ చూస్తే టఫ్ ఉందండి పేపర్. జనరల్ సైన్స్ బాగా టఫ్గా ఇచ్చేశారు. అందులో థర్టీకి మనం స్కోర్ అనేది రఫ్గా ఒక ఫిఫ్టీన్ ఆ రేంజ్లో చేస్తున్నా కూడా, నెగిటివ్ ఉన్నా లేకున్నా సో మంచి స్కోర్ చేస్తున్నట్టే లెక్క. అండ్ ఇంకా ఎస్సీకి ఎస్టీకి చూస్తే సో అదే రేంజ్ అండి దాదాపుగా స్టేట్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఒక వన్ వన్ ఫైవ్ ఆ రేంజ్లో, ఈవెన్ ఈవెన్ ఒక మైనస్ ప్లస్ are minus ఒక టూ మార్క్స్ రేంజ్లో వన్ థర్టీన్ వస్తుందంటే మనం పక్కా పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక పోస్ట్కి ఆరు మంది, దాదాపు ఆరు నుంచి ఏడు మంది ఉన్నారండి. And six thousand five hundred post అంటే it's not a joke. మనం అనుకుంటాం ఏముందిలే కాంపిటీషన్ గట్టిగా ఉంది అనుకుంటాం, కానీ బట్ ఆఫ్టర్ ఎగ్జామ్ మనం ఈ స్కోర్లో ఈ రేంజ్లో స్కోర్లు మనకు వస్తున్నాయంటే మనం పక్కా పోస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పక్కా పోస్ట్ వస్తుందండి. సో ఎవరికైతే యాన్యువల్ యావరేజ్ కేటగిరీ వైజ్ పక్కన పెట్టినా ఎవరికైతే ఒక వన్ ట్వంటీ ప్లస్ దాటుతున్నాయండో వాళ్ళకి ఒక పక్కా పోస్ట్ వస్తుందండి. సో మీ మార్క్స్ అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు వీడియో ఒక ఎనర్జికల్గా ఉందంటే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.